భవిష్యత్తుపై భయంతోనే పిల్లలను చంపి ఆపై చంద్రకిషోర్ కూడా ఆత్మహత్య చేసుకున్నారని సర్పవరం సీఐ పెద్దిరాజు తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత పోటీ ప్రపంచంలో నా పిల్లలు ఎదగలేరు. దానివల్ల భవిష్యత్తులో వారు కష్టాలు పడాల్సి వస్తుంది. వాళ్ళు కష్టపడటం చూడలేను. కాబట్టి నేను చనిపోతున్నా, నాతో పాటు పిల్లల్ని కూడా తీసుకుపోతున్నాను అని చంద్రకిషోర్ సూసైడ్ నోట్లో రాసినట్లు సీఐ తెలిపారు.
ఈ వానపల్లి చంద్రకిషోర్ ఇతను ఓఎన్జీసీలో అకౌంటెంట్గా పనిచేస్తాడు. 37 సంవత్సరాలు. ఇతని వైపు తనుజ సాయిరాని, వీళ్ళకి 2017లో మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు, వానపల్లి జోషిత్ అండ్ వానపల్లి నిఖిల్, 7 సంవత్సరాలు, 6 సంవత్సరాలు. ఒక అబ్బాయి ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, ఇంకొక అబ్బాయి యూకేజీ చదువుతున్నాడు. ఇద్దరు కూడా విద్యాంజలి స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సరిగ్గా లేదని లిటిల్ వుడ్ స్కూల్ నుంచి విద్యాంజలి స్కూల్కి ఈ సంవత్సరం మార్చడం జరిగింది. నిన్న హోలీ పండగ సందర్భంగా ఓఎన్జీసీ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత పిల్లల యొక్క యూనిఫామ్ కొలతలు సరి చేయించుకొస్తాను అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని నేను వెంటనే వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండండి భార్యని హోలీ వేడుకల్లో ఓఎన్జీసీ దగ్గర ఉంచేసి ఇతను పిల్లల ఇద్దరిని తీసుకొచ్చి ఇంటికి వచ్చేసి వాళ్ళ యొక్క కాళ్ళు చేతులు కట్టేసి, కళ్ళకి గంతలు కట్టేసి, బకెట్లో నీళ్ళు పెట్టేసి, తలకాయ ఇందులో పెట్టేసి పిల్లలిద్దరిని చంపేయడం జరిగింది. తదనంతరం ఇతను కూడా ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. ఇది విషయం. కారణం ఏంటంటే ఒక సూసైడ్ నోట్ కూడా రాయటం జరిగింది. ఈ పిల్లలిద్దరూ కూడా పోటీ ప్రపంచంలో పిల్లలు సరిగ్గా చదవట్లేదు. వీళ్ళు ఈ పోటీ ప్రపంచంలో వీళ్ళు ఎదగలేరు. వీళ్ళు ఎదగకపోతే, సరిగ్గా చదవకపోతే భవిష్యత్తులో వీళ్ళ కష్టాలు పడవలసి వస్తుంది. వీళ్ళ కష్టాలు పడటం నేను చూడలేను కాబట్టి నేను చనిపోతున్నాను, నాతో పాటు వీళ్ళిద్దరిని తీసుకుపోతున్నానని చెప్పేసి ఆ పిల్లలిద్దరినీ కూడా నిర్దాక్షిణ్యంగా ఇతను అందులో కాళ్ళు చేతులు కళ్ళకి గంతలు కట్టి బకెట్లో వాటర్లో ముంచేసి ఊపిరాడకుండా చేసేసి ఇతను కూడా ఊరేసుకుని చనిపోవడం జరిగింది. ప్రస్తుతం అది.